హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువా ఓ మగువా సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కబడ్డీ పోటీలు అయితే జరుగుతూ ఉంటాయి. అందులో సింధూర కూడా కబడ్డీ ఆడుతూ ఉంటుంది. సింధూర కబడ్డీ ఆడుతూ ఉండగా అందరూ కలిసి సింధూరాన్ని పట్టుకుంటారు. సింధూర అయితే కింద పడిపోతుంది. కాలు పట్టి లాగుతారు అందరూ కలిసి. కాలు చాలా నొప్పి అయి సింధూర అయితే ఆ గేమ్లో ఓడిపోతూ ఉంటుంది. వెంటనే పక్కనే ఉన్న చాముండి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇందులో చాముండి చేతి కూడా ఉంది కాబట్టి. చంటి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అయ్యో అమ్మాయి గారు కింద పడిపోయారే, కాలు నొప్పి అయిందని చెప్పి. వెంటనే విజయమ్మ గారి టీంలో నుంచి ఒక ఆవిడ, చెంచలమ్మ గారు మీరు ఒకప్పుడు కబడ్డీ ప్లేయర్ అంట కదా, రండి మరి మీరే ఆడండి అని చెప్పి అంటూ ఉంటుంది. చెంచలమ్మ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సింధూర కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వెంటనే పక్కనే ఉన్న చంటి కూడా ఈమేంటి ఇలా అంటుంది చెంచలమ్మ గారిని అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. వెంటనే వాళ్ళైతే దమ్ముంటే పట్టుకో చెంచలమ్మ, పట్టుకుంటే ఇస్తాము కప్పు నీకు అని చెప్పి ఎగతాళిగా అంటూ ఉంటారు. ఆ మాటలకి అయితే చెంచలమ్మ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మొత్తానికి అయితే చెంచలమ్మ కబడ్డీ ఆడడానికి సిద్ధమవుతూ ఉంటుంది. విజయమ్మ గారి ఊరితో కబడ్డీ ఆడడానికైతే చెంచలమ్మ తయారవుతుంది. కింద నేల తల్లిని మొక్కి చెంచలమ్మ కబడ్డీ ఆడుతూ ఉంటుంది. విజయమ్మ అయితే చెంచలమ్మని చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది. చెంచలమ్మ అయితే వాళ్ళతో కబడ్డీ ఆడుతూ ఉంటుంది, కబడ్డీ కబడ్డీ అని చెప్పి. సింధూర అయితే చెంచలమ్మని చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న జనాలు కూడా చెంచలమ్మ కబడ్డీ ఆటను చూసి అందరూ కలిసి క్లాప్స్ కొడుతూ ఉంటారు, చప్పట్లు. చెంచలమ్మ అయితే కబడ్డీ ఆడుతూ ఉంటుంది. మరి ఆ లైన్ టచ్ చేసి చెంచలమ్మ ఆ ఊరిని గెలిపిస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.